భీమడోలు మండలం అంబర్పేట కురెళ్లగూడెం గ్రామాల మధ్య 6 కోట్ల 91 లక్షలతో నిర్మించిన రైల్వే అండర్ బ్రిడ్జిని ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో ప్రధాన కార్యాలయం నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమవారం అంబర్పేట ఆర్ఓబీ వద్ద ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో రైల్వే ఉన్నతాధికారులు, బీజేపీ శ్రేణులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభా వేదికపై విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఇటీవల రైల్వే శాఖ గురించి అవగాహన కల్పిస్తూ నిర్వహించిన పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు రైల్వే అధికారులు ప్రతిభా పురస్కారాలను అందించారు. అనంతరం ప్రధాని మోదీ లైవ్ టెలికాస్ట్ ద్వారా ఆర్యూబీని ప్రారంభించారు. కార్యక్రమంలో railway ADE Chandrarao, BJP Unguturu incharge Saranala Malathirani, Kurellagudem sarpanch Gudivada Nagagoutami, నాయకులు ప్రవీణ్ పటేల్, వెజ్జు ధర్మారావు, అడపా శోభారాణి, మామిళ్లపల్లి కృష్ణకుమారి, రైల్వే అధికారులు దానయ్య, ప్రసాద్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
Second place.
Station redevelopment कार्यक्रम में आज हार्दिक स्वागत है।
लाखों नौजवानों को रोज
గమనించండి, క్యాటరింగ్ వాళ్ళు గమనించండి, క్యాటరింగ్ వాళ్ళు దయచేసి.
ఈ 363 ఆర్యూబీ అనేది ఈ అంబర్పేట, కూరళ్ళగూడెం గ్రామాలను కలుపుతూ నిర్మించడం అయినది. ఇంతకుముందు ఎల్సీ గేట్ ఉండేది ఇక్కడ. ఎల్సీ గేట్ వలన చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. వాళ్ళు రెండు గ్రామాలను కలిపే మార్గం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. ఈ రెండు గ్రామాలని కలిపే మార్గం రోడ్ అండర్ బ్రిడ్జ్కి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ప్రజల సౌకర్యార్థం అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ పథకంలో ఒక భాగంగా దీన్ని నిర్మించడం. టోటల్ ఇండియాలో 1500 రోడ్ అండర్ బ్రిడ్జెస్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. తర్వాత 554 స్టేషన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
అమృత్ భారత్లో మరి అత్యంత వేగంగా భారతదేశాన్ని మరి అత్యంత శరవేగంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నట్టు నరేంద్ర మోడీ గారి అభివృద్ధి పనులే ఈ రోజున ఈ అండర్ టన్నెల్ బ్రిడ్జ్ ఓపెన్కి కారణభూతం అని చెప్పుకోవచ్చు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇంచుమించుగా 1651 కోట్లు ఈ ఆంధ్రప్రదేశ్కే ఈ బ్రిడ్జెస్ నిర్మాణం దృష్ట్యా ఇచ్చారు. ఇంచుమించుగా 46 అండర్ బ్రిడ్జిలు 46 చోట్ల, అలాగే ఇంచుమించుగా 86 చోట్ల రోడ్డు అండర్ బ్రిడ్జిలు వేయటానికి ఇక్కడ కార్యక్రమం ఈరోజు ఓపెనింగ్ జరిగింది. ఒక్క అంబరపేటకే 6 కోట్ల 91 లక్షలు శాంక్షన్ అయిందంటే చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి ఎంత నిశ్శబ్దంగా జరుగుతుందంటే ప్రజలు ఇటువంటి ఇబ్బందులన్నింటినీ భాగస్వామ్యం చేసుకొని జీవితంలో మమేకం అయిపోతూ ప్రయాణాలు సాగిస్తున్న ఈ నేపథ్యంలో ఇది ఇప్పుడు ఈ అభివృద్ధి అనేది నాంది దర్పణం. ఎలాగంటే ఇప్పుడు ఇది ఒకటి తొలి అడుగు వేశారు. భారతదేశంలో ఇటువంటి అన్ని చోట్ల కూడా ఇటువంటి అండర్ బ్రిడ్జ్ నిర్మాణానికి మరి అశ్విని వైష్ణవ్ గారి మంత్రిత్వంలో నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని నడుపుతున్నందుకు నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.